మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులపై మైనంపల్లి హనుమంతరావు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని బీఆర్ఎస్ నాయకులు రాజనర్సు, పాల సాయిరాం అన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావును చంపేస్తానని కాంగ్రెస్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు బహిరంగంగా చెప్పినా పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. సిద్దిపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. మల్లన్న సాగర్ బాధితులకు బీఆర్ఎస్ పార్టీ న్యాయం చేయలేదని అనుకుంటే వారికి మైనంపల్లి హనుమంతరావు మంచి ప్యాకేజీ ఇప్పించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీలో క్రిమినల్ సెల్ అని కొత్తగా ఏర్పాటు చేసి ఆ కమిటీకి ఎన్నో క్రిమినల్ కేసులు ఉన్న మైనంపల్లిని చైర్మన్ చేయాలని ఎద్దేవా చేశారు. మైనంపల్లి హనుమంతరావు చేసిన వ్యాఖ్యలపై సిద్దిపేట సిపి కార్యాలయంలో ఫిర్యాదు చేశామని వెంటనే పోలీసులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇప్పటికైనా మైనంపల్లి తన తీరు మార్చుకోకపోతే బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
జిల్లా తోట మండలంలో మల్లన్న సాగర్ నిర్వాసితులను కలిసి వాళ్ళని పలకరించే ఈ క్రమంలో మైనంపల్లి హనుమంతరావు గారు మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థని దిగజార్చేలాగా ఎన్నికైన ప్రజా అభిమానం కలిగిన మా హరీష్ రావు గారి పట్ల, మా పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి పట్ల నేను కాన్స్పిరసీ కుట్ర చేస్తున్నా అని చెప్పి ఇది మొత్తం తెలంగాణలో ఉన్న పోలీస్ వ్యవస్థకే ఒక సవాల్లాగా విసిరి ఒక బజారు గుండా ప్రవర్తించిపోతే అసలు పోలీసులు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? అసలు ఈ విషయం పైన కేవలం ఏదో మేము పార్టీ మద్దతుదారులమని కాదు, ప్రజలు, ప్రజా సంఘాలు, అన్ని రకాల సంఘాలు కూడా ఈ విషయం పైన ఆలోచించాలి. అసలు వాళ్ళ పార్టీ నేత రాహుల్ గాంధీ గారేమో నఫరత్ కి దుకాన్ బంద్ హో గయే, మొహబ్బత్ కి దుకాన్ ఖుల్ గయే అంటుర్రు. మరి ఇదే నా మొహబ్బత్ ప్రజల పట్ల, ప్రజా ప్రతినిధుల పట్ల ప్రవర్తించాల్సిన విషయం. మరి మైనంపల్లి హనుమంతరావు గారు వారికి వారి పార్టీలో ఏ హోదా ఉందో కూడా నాకు తెలియదు. నాకు తెలిసి ఒకవేళ పీసీసీలో క్రిమినల్ సెల్ ఏర్పాటు చేస్తే వారినే రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండడం కోసం వాళ్ళు మరి ప్రయత్నం చేస్తుండేమో. ఈ నేర చరిత్రల విభాగానికి వాళ్ళు రాష్ట్ర అధ్యక్షునిగా ఆ పోటీ చేయడం కోసమే ఈ రకంగా ఇటు కేసీఆర్ గారిని, ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని విమర్శిస్తేనే నన్ను సీఎం గుర్తిస్తాడని చెప్పి ఒక ఆత్మన్యూనత భావం, ఐడెంటిటీ క్రైసిస్తోని బాధపడుతున్నట్టుగా తోస్తుంది.
హనుమంతరావు సిద్దిపేట మీద పడతాడు అప్పుడప్పుడు. సిద్దిపేట పడి ఇదేంది అదేందంటే, నీకు దమ్ముంటే మా ప్రభుత్వంలో సిద్దిపేటకు ఎన్ని నిధులు ఇచ్చినాము, ఆ నిధులు సక్రమంగా వాడినామా లేదా చెక్ చేయి. కానీ మేము శాంక్షన్ ఇచ్చిన డబ్బులు సుమారు ఇంకా రెండు వందల కో రెండు వందల కోట్ల పైగా రావాలి. అవి ఇప్పించి సిద్దిపేటకు రా, నేను చేసిన అని చెప్పు. మేము చేసింది మేము సవాల్ చేస్తూ ఉన్నాం. ప్రజలను కాపాడడానికి బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు అండగా ఉంటుంది, ప్రజల పక్షాన ఉంటాం. ఏది ఏమైనా మూసీ నది ప్రజలు కాపాడడానికి బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుందో తెలియదు.